శని గురించి. శని మనకి జాతక చక్రంలో చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేసే గ్రహము. వైటల్ రోల్ అంటాం, అంటే చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఆయన. ఆయనకి మనం ఎంత కష్టపడితే ఆయనకి అంత ఇష్టం, అంత మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఆయన. చాలామంది శని అనగానే భయపడిపోతూ ఉంటారు. మాకు శని మహర్దశ మొదలైందండి, 19 సంవత్సరాలు, మాకు ఏళ్ళనాటి శని జరుగుతోంది 7.5 సంవత్సరాలు అని చెప్పి. కానీ మీరు శనికి మీరు ఏంటయ్యా రెమెడీ అంటే కనుక పూజలు పునస్కారాలు వదలకూడదు. ఆధ్యాత్మిక చింతన చాలా చాలా ముఖ్యం శనికి. దాంతోపాటుగా మీ కష్టం, శారీరక శ్రమ ఎంతగా మీరు శ్రమిస్తే అంత ఇష్టపడతాడు ఆయన. పూర్వజన్మ కర్మ కూడా తెలిపేది మనకి ఈ పాపగ్రహమైన శని. దీన్ని పాపగ్రహంగా చెప్పుకుంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక శని గురించి. శని మనకి జాతక చక్రంలో చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేసే గ్రహము. వైటల్ రోల్ అంటాం, అంటే చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఆయన. ఆయనకి మనం ఎంత కష్టపడితే ఆయనకి అంత ఇష్టం, అంత మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఆయన. చాలామంది శని అనగానే భయపడిపోతూ ఉంటారు. మాకు శని మహర్దశ మొదలైందండి, 19 సంవత్సరాలు, మాకు ఏళ్ళనాటి శని జరుగుతోంది 7.5 సంవత్సరాలు అని చెప్పి. కానీ మీరు శనికి మీరు ఏంటయ్యా రెమెడీ అంటే కనుక పూజలు పునస్కారాలు వదలకూడదు. ఆధ్యాత్మిక చింతన చాలా చాలా ముఖ్యం శనికి. దాంతోపాటుగా మీ కష్టం, శారీరక శ్రమ ఎంతగా మీరు శ్రమిస్తే అంత ఇష్టపడతాడు ఆయన. పూర్వజన్మ కర్మ కూడా తెలిపేది మనకి ఈ పాపగ్రహమైన శని. దీన్ని పాపగ్రహంగా చెప్పుకుంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా శని వల్ల చాలా యోగాలు పొందిన జాతకులు చాలామంది ఉన్నారు. ధనలాభాలు అవ్వచ్చు, తర్వాత పదవి యోగం అవ్వచ్చు, తర్వాత మనకి సమాజంలో ఒక గుర్తింపు అవ్వచ్చు, ఒక మాస్ ఫాలోయింగ్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా శని ఇస్తాడు. రాజకీయాల్లో మీరు ఆరంగేట్రం చేసి ఒక స్థాయిలోకి వెళ్ళాలి రాజకీయాల్లో అనుకుంటే కనుక మీకు శని బాగుండాలి. శని బాగున్నప్పుడు మీకు ఖచ్చితంగా ఆ స్థానం కల్పిస్తాడు ఆయన.
ఖచ్చితంగా. మరి శని గురించి చాలా తెలుసుకున్నాం మనం. ఆయన స్వక్షేత్రాలు ఏంటి, ఉచ్చస్థితి ఏంటి, నీచస్థితి ఏంటి, శని వక్రిస్తే ఏంటి, ఇవన్నీ కూడా గతంలో తెలిసేసుకున్నాం. వైవాహిక జీవితంలో ఎలాంటి పాత్రను పోషిస్తూ ఉంటాడు ఆయన, ఇవన్నీ కూడా. మరి శని యొక్క కారకస్థానాలు ఏమిటి అది కూడా తెలుసుకున్నాం. అష్టమ వ్యయస్థానాలు శని యొక్క కారకస్థానాలు. ఇప్పుడు చెప్పుకునే మనం కాన్సెప్ట్ ఏంటంటే, శని నుంచి ఆయన యొక్క కారకస్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి ఆ జాతకుడికి అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అష్టమ స్థానం, వ్యయస్థానం రెండు దుస్థానాలు చూడండి. ఈ రెండు దుస్థానాలకి కారకత్వాన్ని వహించే గ్రహము శనీశ్వరుడు. మరి ఇలాంటి శని మీ జాతక చక్రంలో ఎక్కడైనా ఉండవండి. మీ జాతక చక్రం నుంచి శని నుంచి మరి అష్టమ వ్యయాల్లో ఆయన నుంచి ఆయన కారక స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే కనుక ఇక్కడ రెండు కేటగిరీస్గా తీసుకుని మనం చెప్పాల్సి ఉంటుంది. శని వర్గ గ్రహాలు, గురువర్గ గ్రహాలు అని ఉంటాయి. శని నుంచి కనుక ఈ అష్టమ వ్యయ స్థానాల్లో మీకు శని వర్గ గ్రహాలు ఉన్నప్పుడు చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు అని చెప్పుకోవచ్చు. కానీ ఎంత ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటున్నా శని దగ్గర ఏంటో తెలుసండి, ఒక మంచి తత్వం ఏంటో తెలుసండి, ఎవరినైనా ఒకలాగే రూల్ చేస్తూ ఉంటాడు ఆయన. ఎలాంటి రూలు అంటే కనుక మనకి what is what అన్నది నేర్పించే మనకి ఫలితాలు ఇస్తాడు. మంచి చెడులు, తర్వాత మనకి సమాజం మీద ఒక అవగాహన, న్యాయబద్ధంగా జీవితంలో ఎలా వెళ్ళాలి, న్యాయంగా డబ్బును ఎలా సంపాదించాలి, న్యాయ మార్గం ఏమిటి, అన్యాయ మార్గంలో వెళ్ళకూడదు, ఒక లెసన్ నేర్పించి మాత్రమే మనకు ఆ సక్సెస్ని ఇస్తాడు శని. అది మిత్రవర్గ గ్రహమైనా శత్రువర్గ గ్రహమైనా సరే ఆయన ఒక లెసన్ ఖచ్చితంగా, ఆయన కూడా ఒక గురువులాగే అనమాట. ఖచ్చితంగా లెసన్ నేర్పించే వాళ్ళకి ఫలితాలు ఇస్తాడు తప్పితే, నువ్వు నా మిత్రుడు కదా, నువ్వు ఈ ఫలితం తీసుకో, ఎంజాయ్ చేయి, ఇలా ఏ ఉండదు ఆయనతోటి. నువ్వు నా మిత్రుడు అయినా సరే ఇది కరెక్టు, ఇది తప్పు అని చెప్పి అన్నీ నేర్పించి ఒక లెసన్ అనమాట. ఒక టీచర్ లాగా, ఒక గురువులాగా నేర్పించి మాత్రమే సక్సెస్ ఇస్తాడు. కానీ శని నుంచి ఆయన యొక్క కారకాస్థానంలో గ్రహాలు ఉండడం అన్నది ఒక అదృష్టంగానే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ప్రతీదీ కూడా నేర్చుకుంటారు ఆ సమయంలో. ఏది మంచి, ఏది చెడు, ఎలా బ్రతకాలి సమాజంలో, ఎలాంటి జీవనము మనం కొనసాగించాలి, ఎలాంటి సేవా దృక్పథంతో ఎదరికి వెళ్ళాలి, ఎలాంటి దైవభక్తి కలిగి ఉండాలి, ఇవన్నీ ఖచ్చితంగా జాతకుడు నేర్చుకుంటాడు. మీరు ఒకసారి మీ జాతక చక్రం తీసుకోండి. మీ శని నుంచి మీ అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఏమైనా గ్రహాలు ఉన్నాయేమో చూసుకోండి. అవి శని యొక్క మిత్రగ్రహాల, శత్రువర్గ్రహాల అవన్నీ తర్వాత.
గ్రహం ఉంది, ఉదాహరణకి మీ శని నుంచి మీకు వ్యయంలోనే మీకు గ్రహం ఉంది, ఆ మహర్దశ జరుగుతోంది, చూసుకోండి మీకు లెసన్స్ నేర్పించాడా లేదా శని అన్నది ఖచ్చితంగా నేర్పిస్తాడు. ఒక గుణపాఠం అన్నది ఖచ్చితంగా నేర్పిస్తాడు శని. సింపుల్గా మాత్రం రిజల్ట్ ఇవ్వడు. ఒక న్యాయ మార్గాన్ని, ఒక ధర్మ మార్గాన్ని, ఒక దైవభక్తిని నేర్పించి మాత్రమే శని ఆ రిజల్ట్ ఇస్తాడు. కానీ చాలా మంచి ఫలితాలు వస్తాయి ఆ మహర్దశలో ఆ జాతకులకి. అదృష్టవంతులు అని ఒక మాటలో చెప్పచ్చు, ఖచ్చితంగా చెప్పచ్చు. సరే, ఇప్పుడు ఒక విషయం తెలుసుకున్నాం మనం. ఏంటది? శని నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ శని యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒక లెసన్ నేర్పించే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేది జరుగుతాయి. దైవ భక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఆ జాతకులకి. సమాజానికి మంచి చెయ్యాలి, వీళ్ళు ఖచ్చితంగా సమాజానికి మంచి చేస్తారు. ఇంకో విషయం తెలుసా అండి, శని నుంచి అష్టమంలో వ్యయంలో కనుక శని యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉంటే వాళ్ళకి ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సమాజంలో గుర్తింపు కూడా ఉంటుంది. ఈ పాయింట్ నేను మర్చిపోకూడదు, చెప్పాలి ఖచ్చితంగా. శని మిత్రవర్గ గ్రహాలు అయ్యి శని నుంచి అష్టమంలో వ్యయంలో ఉన్నప్పుడు వాళ్ళకి విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది సమాజంలో. అంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకునే ప్రయత్నంలో వాళ్ళు సక్సెస్ అవుతారు అని చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా అవుతారు. ఆ మహర్దశ జరుగుతున్నప్పుడే వాళ్ళు దీనికి ఒక్కొక్క మెట్టు కూడా ఎదరికి, అంటే ఒక్కొక్క మెట్టు కూడా వేసుకుంటారు పైకి వెళ్ళడానికి అని చెప్పచ్చు. సరే, ఇక్కడ శత్రువర్గ గ్రహాలు తీసుకుందాం. గురువర్గ గ్రహాలు కనుక శని నుంచి అష్టమంలో వ్యయంలో ఉన్నప్పుడు మరి ఎలా ఉంటుంది? ఉదాహరణకి గురువే తీసుకుందాం. శని నుంచి అష్టమంలో ఉన్నాడు లేదా శని నుంచి వ్యయంలో ఉన్నాడు అనుకుందాం. మరి అప్పుడు ఎలాగ ఉంటుంది అంటే కనుక ఇక్కడ ఎవరైతే ఆ జాతకులు పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఉంటుందో అది ఖచ్చితంగా అనుభవించే వాళ్ళకి సక్సెస్ రేట్ ఉంటుంది. వాళ్ళు అనుభవించాల్సిందే. పూర్వజన్మలో మీరు చేసుకున్న కర్మను చూపించేది శని. ఆ కర్మను అనుభవించాకే సక్సెస్ ఉంటుంది. ఊరికే సక్సెస్ అన్నది ఉండదు. మీరు ఏదైతే తప్పిదాలు చేశారో ఆ తప్పిదాలు అన్నీ కూడా సరిదిద్దుకున్నాకే మీకు సక్సెస్ రేట్ అన్నది ఇస్తాడు శని. మరి మా తప్పిదాలు పోయాయా లేదా అన్నది ఎలా తెలుస్తుందండి అంటే కనుక మీ సక్సెస్ రేట్ మొదలైనప్పటి నుంచి మీకు అర్థమైపోతుంది, మా తప్పిదాలు మా పూర్వజన్మ చేసుకున్న కర్మ ఫలితం అంతా కూడా పోయింది అని. కానీ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన, ఇవ్వకుండా ఉండడు. అందుకే ఆ సమయంలో మీరు దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉండాలి, పూజలు పునస్కారాలు ఎక్కువ చేస్తూ ఉండాలి, దైవ చింతన కలిగి ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి, అన్యాయాలు చేయకూడదు. అన్యాయం చేస్తే కనుక శని అస్సలు సహించడు, ఇంకా ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు ఆ టైంలో. ఆ సమయంలో పూర్వజన్మ కర్మ అనుభవించడమే కాకుండా ఇప్పుడు చేసుకుంటున్న పాపాలకు కూడా మీరు ఇప్పుడే అనుభవిస్తూ ఉండాలి ఆ శని వల్ల. అంత ప్రమాదకరమైన వాతావరణాన్ని చేకూరుస్తాడనమాట. మీకేంటంటే ఒక ఒక డిసిప్లిను, ఆ మిలిటరీ ఆ తత్వం ఎలా ఉంటుందంటే అది మీరు తట్టుకోలేరు అనమాట. జాతకులు ఏంటి ఇంత కష్టం కింద ఉంటుంది ఏంటి అనుకుంటూ ఉంటారు. మీరు చెక్ చేసుకోండి, మీ శని నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ శని శత్రువర్గ గ్రహాలు అయ్యి ఉండి అక్కడ ఉన్నప్పుడు ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు ఆ కర్మ అనుభవించేయాలి. అనుభవించేశాకే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఖచ్చితంగా వాళ్ళు కూడా సక్సెస్ రేట్ అనుభవిస్తారు. ఖచ్చితంగా వాళ్ళకి ఆ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు. కానీ ఇక్కడ మిత్రవర్గ గ్రహాలు ఉన్నప్పుడు మీకు 95% సక్సెస్ రేట్ ఉంటే, ఈ గురువర్గ గ్రహాలు ఉన్నప్పుడు మీకు 80% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ చాలా ఇబ్బందులు పెట్టి మాత్రమే సక్సెస్ రేట్ ఇస్తాడు ఆయన, ఊరికే మాత్రం ఇవ్వడు. సరే, ఇది మనం ఒక విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ శని యొక్క కారక స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఇక్కడ కొంతమందికి సందేహం రావచ్చు. శని యొక్క కారక స్థానంలో అష్టమ వ్యయాల్లో మాకు శని యొక్క మిత్రగ్రహం ఉందండి, శని యొక్క శత్రువర్గ గ్రహం రెండూ ఉన్నాయి మిక్స్డ్గా. మరి అప్పుడు ఏంటి, అక్కడ ఏ మహర్దశ జరుగుతుందో చూసుకోండి. ఇక్కడ మాకు ఆ రెండు మహర్దశలు, అక్కడ ఉన్న మహర్దశలు ఏమీ జరగట్లేదండి, ఫైన్, గొడవ లేదు. మీకు అప్పుడు ఏ మహర్దశ జరుగుతుంది, అది లగ్నాతో ఏ స్థానం అయింది, ఇంకా అవి చూసుకోవాలి. అప్పుడు ఇక్కడ కేవలం శని గురించి మనం చెప్తున్నాం, శని ఎలాంటి యోగాలు ఇస్తాడు అన్నది మాత్రమే చెప్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఇద్దరు రెండు కలిసి ఉన్నాయి. రెండు కలిసి ఉన్నప్పుడు ఆ రెండిట్లో మీకు మిత్రవర్గ్రహం దశ జరుగుతుందా, ఆ శత్రువర్గ్రహం దశ జరుగుతుందా, దాన్ని బట్టి ఆ ఇంపాక్ట్ ఉంటుంది. విడివిడిగా తీసుకోవడమే. ఇక్కడ అర్థమైంది కదా. సరే, అది ఆ పక్కన పెట్టండి ఆ పాయింట్. ఇప్పుడు శని నుంచి అష్టమ స్థానంలో కానీ వ్యయ స్థానంలో కానీ అసలు ఎలాంటి గ్రహాలు లేవు, మీకు గ్రహాలు లేవు అనుకుందాం. లేకపోతే మరీ మంచిది, లేకపోతే కూడా మరీ మంచిది. కానీ శని నుంచి ఎవరికైతే అష్టమ వ్యయస్థానాల్లో గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు శనికి మిత్రవర్గ గ్రహాలైతే ఎలాగా, శత్రువర్గ గ్రహాలైతే ఎలాగా అన్నది చెప్పుకున్నాం ఇప్పుడు మనం. ఇది మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఎందుకంటే అష్టమ వ్యయస్థానాలు మరి శని యొక్క కారక స్థానాలు కదా, ఖచ్చితంగా శని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. అందుకే ఈజీ సక్సెస్ అన్నది ఉండదు. వాళ్ళు ప్రతిదీ కూడా నేర్చుకుని మాత్రమే వాళ్ళు విజయాలు పొందుతారు. అక్రమాలు, అన్యాయాలు, అధర్మాలు శని అస్సలు సహించడు. ఇది మన ఎవరైతే వింటున్నారో ఈ వీడియో వాళ్ళందరూ గుర్తుంచుకోవాలి. శని నుంచి అష్టమ వ్యయ స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు మీరు అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలు చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. శని అస్సలు యాక్సెప్ట్ చేయడు. ఎందుకంటే శని యొక్క కారకస్థానాలు అవి. పైగా శని నుంచి చూస్తున్నాం మనం.
శని నుంచి చూస్తున్నప్పుడు ఇంకా పవర్ఫుల్గా ఉంటాయి అవి, ఆ గ్రహాలు యొక్క రిజల్ట్స్. మీరు అన్యాయం చేస్తున్నారు, నెగిటివ్ రిజల్ట్స్ చాలా దారుణంగా ఉంటుంది. మీరు ధర్మంగా ఉన్నారు, న్యాయంగా ఉన్నారు, శని నుంచి ఆయన మీకు ఇవ్వాల్సిన మంచి ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాడు. కానీ ఒక పరీక్ష కాలంగా ఉంటుంది అది. మనం పరీక్ష బాగా చదివితే సక్సెస్ పొందుతాము, మంచి మార్క్స్ వస్తాయి. మనం చదవలేదు అనుకోండి, అంటే అన్యాయాల ధర్మాలు చేస్తున్నాం అనుకోండి, మనం అదే విధంగా విఫలం చెందుతాము. కానీ ఖచ్చితంగా సక్సెస్ రేటు రావాలి అంటే మనము ఆ కర్మ అన్నది అనుభవించేసేయాలి అక్కడితోటి. ఖచ్చితంగా శని అన్నది సక్సెస్ రేటు ఇచ్చి తీరుతాడు డెఫినెట్గా. ఇక ఎవరికైతే శని నుంచి అష్టమ వ్యయస్థానాల్లో గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ మీరు కర్మనంతా కూడా అనుభవిస్తున్నారు, మీ పాపకర్మనంతా అనుభవించేస్తున్నారు, ఇంకా మంచి ఫలితాలు రావాలి అనుకున్న వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు చేయాల్సింది ఏంటంటే, ప్రతి శనివారము కూడా మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ 16 ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయ స్వామి వారికి 16 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు అదే రోజున వడపప్పు పానకము ఒక శ్రీరాముల వారి పటం తీసుకోండి. అందులో సీతమ్మ వారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉంటారు. ఆ పటం దగ్గర మీరు ఆ పటానికి తులసిమాల వెయ్యండి. తులసిమాల వేసి ఈ వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించి ఎవరికైతే ఆ దశ జరుగుతుందో వాళ్ళు స్వీకరించాలి ప్రసాదం కింద. ఎవరికైతే దశ జరుగుతుందో వాళ్ళు ఆ ప్రసాదం కింద స్వీకరించాలి. ఇలాగ శనివారాలు ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక మీరు 36 శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ మహర్దశ ఏదైనా అవనివ్వండి, శని నుంచి శని కారకా స్థానాల్లో ఉండి ఏ మహర్దశ జరుగుతుందో ఆ మహర్దశల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడి సక్సెస్ అన్నది పొందుతారు అని చెప్పచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.